ఒంగోలు నగరవాసులకు రుచికరమైన నాణ్యతతో కూడిన వంటకాలను అందజేసేందుకు నగరంలోని కర్నూలు రోడ్లోని సెయింట్ జేవియర్స్ పాఠశాల ఎదురుగా నూతనంగా బిర్యానీస్ రెస్టారెంట్ను ప్రారంభించారు. నిర్వాహకులు హేమంత్, చందు, తేజ, హేమ ఆధ్వర్యంలో నూతనంగా ప్రారంభించిన ఈ రెస్టారెంట్ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు. ముందుగా ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పుణ్యగంధాయ నమః, ప్రసన్నాయ నమః, తుష్టాయ నమః, శాంతాయ నమః. ఓం ద్రవ పట్టుకోండి. ఆనందాది మధోజాధానేది పట్టుకోవాలమ్మా, లాగి పట్టుకోవాలి. చప్పట్లు కొట్టండి అందరూ. కుడికాలు పెట్టి లోపల పెట్టమ్మా. బృహస్పతి. అందరూ చప్పట్లు కొట్టాలి, ఆనందాన్ని వ్యక్తం చేయాలి. ఓం ధ్రువం దేవం ధ్రువం దేవా బృహస్పతి. కుడికాలు పెట్టండమ్మా. ఓకే రండి. ధ్రువం కొద్ది రోజులు రాగానే ముందు తస్మై దేవాయ బ్రహ్మణ అయం చ బ్రహ్మణస్పతి దేవతాభ్యో నమః. అక్షర.
అనంతరం బిర్యానీస్ ఫ్రాంచైజీ అధినేత సంతోష్ మాట్లాడుతూ దుబాయ్, అమెరికా, కెనడా వంటి దేశాల్లో బిర్యానీస్ రెస్టారెంట్ను నడుపుతున్నామని తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్ నందు ఇప్పటికే అనేక బ్రాంచీలు కలిగి ఉన్న బిర్యానీస్ నేడు ఒంగోలులో ప్రారంభించడం జరిగిందని అన్నారు. శాకాహార, మాంసాహార, తండూరి, చైనీస్ వంటి వంటకాలతో రుచికరమైన ఆహార పదార్థాలను ప్రజలకు అందించడం కోసం అనేక బ్రాంచీలను అందుబాటులోకి తీసుకురావడం జరిగిందని అన్నారు. ఒంగోలు నగరంలో ఎక్కడా లభించని విధంగా రుచికరమైన నాణ్యతతో కూడిన వంటకాలను బిర్యానీస్ రెస్టారెంట్ నందు అందుబాటులో ఉంచడం జరుగుతుందని అన్నారు. నగరవాసులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు కోరారు.
లోకల్. సో ఇది మనకి 30th outlet అండి ఒంగోలు. We already have 29 stores ఇప్పటి వరకు. ఏపీ తెలంగాణలో మెయిన్, హైదరాబాద్లో 8 ఉన్నాయి, ప్లస్ దుబాయ్లో ఒకటి ఉంది, యూఎస్లో ఒకటి ఉంది, కెనడాలో 2 ఉన్నాయి, ప్లస్ కెనడా ఇంకా ఎక్స్పాన్షన్లో స్టార్ట్ చేసాం ఆల్రెడీ. మా యూఎస్పి ఇక్కడ ఏంటంటే జనరల్గా కస్టమైజ్ చేస్తాం బిర్యానీస్, ప్లస్ ఫ్యూజన్ ఉంటాయి కొన్ని వర్షన్స్, సౌత్ ఇండియన్ ఫ్లేవర్స్ కానీ నార్త్ ఇండియన్ కానీ మీకు ఫ్లేవర్స్ వస్తాయి. అందులో ఉలవచారు కానీ లేకపోతే గోంగూర, గ్రీన్ మిర్చి, రెడ్ మిర్చి, వింగ్స్ బిర్యానీ, భీమవరం మిక్స్. భీమవరం మిక్స్ అనేది కొంచెం స్పైసీ లవర్స్కి కొంచెం టేస్టీగా ఉంటుంది, స్పైసీ ఎక్కువ ఉంటుంది. అందులో మూడు ఫ్లేవర్స్ లైక్ నాన్ వెజ్ మూడు మిక్స్ అయ్యి వస్తుంది. సో దాంతోపాటు నాన్ వెజ్ కాకుండా వెజ్లో మన దగ్గర ఆప్షన్స్ చాలా ఎక్కువ ఉంటాయి. Around 8 to 10 varieties. Paneer tikka biryani కానీ, గోంగూర వెజ్లో కానీ, లేకపోతే ఆంధ్ర మిక్స్ వెజ్ ఉంటుంది, వెజ్ కీమా బిర్యానీ ఉంటుంది. సో ఫ్లేవర్స్లోనైతే మన దగ్గర ఆప్షన్స్ ఉంటాయి. దాంతోపాటు చైనీస్లో soups, starters, regular main courses ఏదైతే చైనీస్లోనే ఉన్న నూడిల్స్ కానీ లేకపోతే ఫ్రైడ్ రైసు, దాంతోపాటు తందూర్లో నుంచి కబాబ్స్, టిక్కాసు, దాంతోపాటు రుమాలి రోటీ కానీ లేకపోతే నాను, బటర్ నాను, ఇవన్నీ options, desserts, regular soft beverages ఉంటాయి.
biryanis and more company పేరు. మాకు వెరైటీ వెరైటీస్ ఉన్నాయి. మా దగ్గర యూనిక్ యూనిక్ స్టార్టర్స్ కూడా ఉన్నాయి. లైక్ బంగ్లా కోడి అండ్ రకరకాలు ఉన్నాయి. మీకు ఒంగోలులో దొరకని ఐటమ్స్ కూడా ఇక్కడ దొరుకుతాయండి. బిర్యానీస్ అంటే ఓన్లీ బిర్యానీ ఒకటే కాదండి, veg, non veg both biryanis, starters అన్నీ దొరుకుతాయండి. తందూరి అన్నీ ఉంటాయి మన దగ్గర.
ఒంగోలులో రీసెంట్గా స్టార్ట్ చేస్తున్నాము. అందరూ మీ సపోర్ట్ మాకు కావాలని కోరుకుంటున్నాము. మినీ బ్యాంకెట్ హాల్ కూడా ఉంది. And then specials, different varieties of specials non veg and వెజ్లో ఉన్నాయి. అన్ని రకాలుగా ఎక్కడైనా దొరికేవే, బట్ ఇక్కడ కొంచెం డిఫరెంట్ అండ్ టేస్ట్ మీకు దొరుకుతుంది అనుకుంటున్నాను. మీరు వచ్చి ఒకసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ కూడా మేము చూసుకుని చేసుకుంటామని.
One of the partner. Biryanis and మోర్లో 40 varieties of biryanis ఉన్నాయి. అదే major asset. And first time ఒంగోలులో డెజర్ట్లో ఆప్రికాట్ డిలైట్ ఇంట్రడ్యూస్ చేస్తున్నాము. సో అందరు తప్పకుండా రావాలి, మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి. 60 to 70 capacity ఉంటుంది. And birthday parties, any seminars, దేనికైనా మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. అనే అండి.
ఇవాళ biryanis and more franchise మేము నలుగురం కలిసి ఓపెన్ చేస్తున్నాము. We have a mini function hall also. So whatever you want, చికెన్లో అన్ని వెరైటీస్ దొరుకుతాయి మీకు. బిర్యానీస్లో కూడా Desserts first time apricot delight వస్తుంది.
డెజర్ట్స్లో first.
I hope మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. మీరందరూ వచ్చి మమ్మల్ని అందరిని బ్లెస్ చేయాలి. మీ మినీ ఫంక్షన్ హాల్లో మీరు ఏదైనా parties or get togethers or ఏదైనా, you can approach us and you can book it also. Thank you, thanks for coming.